వానబడ్డ ఓ బాధ రైతుకు, ఎండగొట్టిన ఓ బాధ, చలిపెట్టిన ఓ బాధ రైతులకు ఉంటుంది. సో రైతుల కోసం ఒక మంచి ఏర్పాట్లు ఎందుకు చేయరు నిజంగా? అంటే ఇప్పుడు ప్రకృతిని ఆపలేం, అది ఎవడబ్బ తరం కాదు, అది ప్రకృతిని ఆపలేం, ఆ విపత్తులను ఎదుర్కోలేం. ఇక అరచేతిలో అడ్డం పెట్టి మనం సూర్యుని ఆపాలనుకోవడం మూర్ఖత్వం అవుతుంది. అంటే ప్రకృతిని మనం ఆపలేము. మరి రైతులకు ఆ ఫెసిలిటీస్, ఆ బెనిఫిట్స్ అనేవి ఇనిషియేటివ్గా ఎందుకు ఇవ్వరనేది ప్రశ్న. ఇప్పుడు ఇన్ని ఇన్ని ఇన్నేళ్ళు అవుతుంది మనకు దే స్వతంత్రం వచ్చి, ఇన్ని పార్టీలు మారినాయి, ఇంతమంది నాయకులు మారిడు, వచ్చిన ప్రతోడు నేను పోటుగానని చెప్పుకునేటోడే, అంటే రైతులకు నేను మంచి చేస్తానని చెప్పుకుంటాడే, ఏ కాలం నుంచి అయినా తీసుకోండి. బట్ ఇనిషియేటివ్గా ఒక రైతుకు న్యాయం జరిగే విధంగా ఇక్కడ ఒక కమిటీ ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు? ఉన్న కమిటీలు ఎందుకు పనిచేయవు? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తాడు? ఏమిటికున్నాడు అసలు? అంటే ఇట్లా వడ్లన్నీ నాశనం అయిపోతూ ఉంటే, వాళ్ళ వడ్లన్నీ కొట్టుకోపోతూ ఉంటే, ఇప్పుడు వెలుగుల ఈ వార్త రాసిరే తప్ప కానీ ఇంకా డే ఇన్డెప్త్గా ఇవ్వలేదు. సరే గిట్ట చూద్దాం. నమస్తే తెలంగాణ చూడరు. ఇప్పుడు సరే వానలక వరదలక వాళ్ళకి రాయి రాళ్ళ పరిస్థితి అట్లా అయిపోయింది. బోనస్ చెల్లించిర్రా? బోనస్ చెల్లింపులో కాంగ్రెస్ నిర్లక్ష్యం. ఇప్పటి వరకు కొనుగోలు చేసిన సన్నధాన్యానికి చెల్లించాల్సిన బోనస్ మొత్తం ఐదు వందల పదిహేను పాయింట్ ఎనిమిది రెండు కోట్లు. విక్రయించిన రెండు రోజుల్లోనే చెల్లిస్తామని చెప్పిన సర్కారు. కానీ ఇప్పటి వరకు రైతులకు ఇచ్చింది సున్నా. నెల రోజులుగా రైతుల పడిగాపులు, సన్నాలు కొనుగోలులోనూ అధికారుల కొర్రీలు, బోనస్ తప్పించుకునేందుకు కుట్రలు, పది లక్షల టన్నుల దాటని సన్న సన్నాల యొక్క కొనుగోలు. మరోవైపు చుక్కలు చూపిస్తున్న మిల్లర్లు, క్వింటాల్కు ఐదు నుంచి పది కేజీల కోత, ఒప్పుకుంటేనే వడ్లు దించుకుంటామని మెలిక. అయినా పట్టించుకొని పౌర సరఫరాల సంస్థ సర్కారు మిల్లర్ల దొంగాటలతో రైతులకు తిప్పలు. ఇక చెప్పుండ్రు, ఎందుకు పట్టించుకోరు? నిజంగా ఈ మిల్లర్ బాడుకావులు అంటే కొంచెం వాళ్ళ కష్టం తెలియదు వాళ్ళకు. రైతు ఒక అంటే ఒక పొలంలోకి దిగి ఒక రైతు పండించిన పంట పంట దిగు పంటను పండించడానికి ఒక రైతు పడే కష్టం ఈ మిల్లర్లు పెట్టుకున్నోడికి, ఫ్యాక్టరీలు పెట్టినోడికి ఏం తెలుస్తుంది చెప్పుండ్రి. ఆడు ఒక మినీ కార్పొరేట్ వాడు అనమాట. వాడు ఒక మినీ కార్పొరేట్, వాడికో ఫ్యాక్టరీ ఒక మిషన్ ఒకటి ఉంటుంది. ఇక వాడు దాని నుంచి దందా చేయాలనుకుంటాడు. ఇక రైతే మరి మా అయ్య రైతే కావచ్చు, మా తాత రైతే కావచ్చు, మరి మా వాళ్ళు కాకుండా మా ఊరోళ్ళు మా వాడు ఎవడో ఒకడు, నా ఇంట్లోడు కాకుండా ఎవడో ఒకడు మావాడైతే రైతే ఉంటాడు అన్న కనీస మంచి భావన కూడా ఉండదు తెలుసా వీళ్ళకంటే. మొత్తం టోటల్ కమర్షియల్ అనమాట. ఇప్పుడు ఈ రైతులు ఇట్లా ఇబ్బంది పడతారు కదా, మరి జోకించుకున్న కాడ, కులిపించుకున్న కాడ, ఒడ్లు పట్టించే కాడ, మీకు అమ్మే కాడ ఇన్ని బాధలు ఉంటాయి. గ వీటికి ఎందుకు ఒక మంచి పరిష్కారం అనేది వెతకరు? ఎందుకు వెతకరు చెప్పుండ్రు అసలు?
ఏం పాపం చేసారు నిజంగా? అసలు రైతుల సమస్యలు పూర్తిగా తీరినా? చిన్న చిన్నవి వీళ్ళ అండర్లో ఉండేటివే. నేనేం వాన పడకుండా ఆపురా బాబు అంటలేను, లేకపోతే ఎండగొట్టకుండా ఆపు అరి అరచేతిని అడ్డం పెట్టి అంటలేను. వీళ్ళు పాటలు రాసుకుంటారు కదా సినిమా ఈ పొలిటికల్గా వీళ్ళకి ఎలక్షన్లు వచ్చినప్పుడు అరే చే అరే చేతిని అడ్డం పెట్టే సూర్యుని ఆపుతాడే అనేది పాటలు రాస్తారు. అగో అట్లాంటివి చేయమంటలేను. మరి ఆ పాటలలో చెప్పారు, మరి మీరు చేస్తారా లేదా నాకు తెలియదు. అవి కూడా మేము కోరుతలేం కదా. అవి ఆ ప్రకృతిని ఆపలేరు. వచ్చిన విపత్తుల ద్వారా వాళ్ళకు జరిగిన నష్టాన్నన్నా కొంత తీర్చురు కదా, వాళ్ళు పడుతున్న కష్టాన్నన్నా కొంత తగ్గించుర్రు కదా, వాళ్ళ బాధను అర్థం చేసుకోండి కదా, వాళ్ళు కోల్పోయిన దాన్ని కొంత తిరిగి ఇవ్వండ్రు కదా. ఏమైతే చెప్పండి. ఒక నేను ఒక మాట అంట, ఒక ఒక ఫ్యాక్టరీకి సంబంధించి, ఒక కంపెనీకి సంబంధించి, ఒక ప్రాజెక్ట్కి సంబంధించి ఒక వంద కోట్లు పెడతాం. ఒక పథకాన్ని తీసుకొస్తే దానికి ఒక రెండు వందల కోట్లు జారీ చేస్తాం. ఫీజు రియంబర్స్మెంట్ అంటాం. సరే, ఇక విద్యార్థులకు చేస్తారా లేదా పక్కన పెడదాం. రకరకాల పథకాలు వస్తాయి. ఇప్పుడు కేవలం ఉచిత బస్సు పెట్టడం వల్ల ఎన్నో కోట్ల నష్టం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆదాయం రావట్లేదు కదా, అనుకున్న ఆదాయం రావట్లే ఆ టికెట్ల రూపకంగా, అయినా భరిస్తూ ఉన్నారు కదా.